హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఈరోజు కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ ఐదో తారీఖు అండి. కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. ప్రతిరోజు మిమ్మల్ని కరలం ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో రూపంలో ఇలా అందించడం అయితే జరుగుతుందండి. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మొత్తం వచ్చేసి నలభై రెండు లక్షల మంది అయితే ఉన్నారు. అందులో ఐదు లక్షల మంది వచ్చేసి దివ్యాంగులు అయితే ఉన్నారు కూడా. ప్రతి నెల మనకు ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు మాత్రమే అందిస్తున్నారు. అయితే పెంపు అనేది ఎప్పుడు ఉండబోతుంది ఏందని చాలామంది చాలా డౌట్స్ అయితే పెట్టుకున్నారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో మనకు అందిన సమాచారం మేరకు ఆసరా పెన్షన్ అనేది త్వరలోనే పెంపు అయితే ఉండబోతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు, ఎందుకంటే జూన్ ఐదు తారీఖున క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. ఇందులో వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కొన్ని చర్చించే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇవన్నిటిపైన అయితే కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు కావచ్చు, అదేవిధంగా రైతులకు ప్రాజెక్టుల పైన, అదేవిధంగా రైతు భరోసా, ఇక నిరుద్యోగులకు సంబంధించి రాజీవ్ వికాసం ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు. ఇందులో వచ్చే ఆసరా పెన్షన్ల కేటగిరీ వారు ఉంటారు, ఒంటరి మహిళలు, అదేవిధంగా దివ్యాంగులు కూడా వారి అప్లికేషన్ చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక పెన్షన్ల పెంపు అనేది త్వరలోనే ఉండబోతున్నట్లు తాజాగా ఇటీవల కాలంలో అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనిపైన ఇటీవల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తున్నట్లుగా అదే ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం వచ్చేసి దాదాపు ఒక సంవత్సరంన్నర కావడంతో ఆసరా పెన్షన్లు అనేది పెంపు అనేది లేకుండా పోయింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆసరా పెన్షన్లు పెంచడానికే ప్రభుత్వం సిద్ధమైనట్లు. ఇందుకు సంబంధించి కొత్త వారు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు పాత వారు ఎంతమంది ఉన్నారు, ప్రతి నెల పెంచితే ఎంత అవుతుంది, దీనిపైన నివేదికను రెడీ చేయాలని అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారట. దీనిపైన ఒకవేళ ప్రభుత్వం త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు జూన్ లేదా జూలై ఆగస్టు నెల వరకైనా కంపల్సరీ పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు పెంపు నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందించబోతున్నారట. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు త్వరలోనే అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇరవై తారీఖు నుంచే పెన్షన్లు అనేది అందించే ఛాన్స్ అయితే ఉంది. పాత పెన్షన్లు అనేది తప్పనిసరి అందిస్తారన్నమాట. రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం బడ్జెట్ అనేది అంటే ఆర్బీఐ దగ్గర నుంచి ఇప్పటివరకు రెండు నెలల కాలంలో వచ్చేసి పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు సమకూర్చుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఆసరా పెన్షన్లు కావచ్చు, రైతు భరోసా, ఉద్యోగులకు జీతాలు ఇవన్నీ పోను మిగిలినట్లయితే తప్పనిసరిగా ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పెంపు అనేది చేయాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నట్లు సోషల్ మీడియాలో మనకు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మీరు తప్పనిసరిగా జూన్ నెల వచ్చింది కాబట్టి కొత్త విధానం యాప్లో ద్వారా ప్రత్యేకంగా ఫోటో అనేది స్కాన్ చేసి ఇస్తారనమాట ఆ వేలిముద్రను పడని అవ్వాతాతలకు. దీనిపైన ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాల్సి అయితే ఉందన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీరు పెన్షన్లు కనుక తీసుకోలేదా, తీసుకోకపోతే మనకు ఏప్రిల్ నెల పెన్షన్ మే చివరి వారంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ రావడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా మీరు మూడు నెలలు తీసుకోకపోతే పెన్షన్ కట్ చేస్తారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. మనకి సాయంత్రం కల్లా కొన్ని ముఖ్యమైన వివిధ పథకాలకు సంబంధించి అప్డేట్స్ అయితే అంతాయన్నమాట.